నెల్లూరు జిల్లా పొదలకూరు సబ్స్టేషన్ ఆవరణలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ల వర్క్ షాప్ ను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పొదలకూరులో ఏర్పాటు చేసిన ఈ ట్రాన్స్ఫార్మర్ల రిపేర్ షెడ్ వలన రైతులకు త్వరితగతిన సేవలు అందించే అవకాశం ఉంటుందన్నారు. గతంలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ వస్తే నెల్లూరు, గూడూరు ప్రాంతాలకు వెళ్లి వ్యయ ప్రయాసలకు వచ్చి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉండదన్నారు. ప్రస్తుతం పొదలకూరులో ఏర్పాటు చేసిన ఈ వర్క్ షాప్ చుట్టుపక్కల మండలాలైన చేజర్ల, కలువాయి, పొదలకూరు, మనుబోలు, సైదాపురం మండలాల రైతులకు సౌలభ్యంగా ఉంటుందన్నారు. కాగా సర్వేపల్లి నియోజకవర్గంలో తొంభై ఐదు కోట్లతో త్రీ ఫేజ్ విద్యుత్ సౌకర్యం కల్పించినట్లు ఆయన వివరించారు.
రిపేర్ షెడ్ అంతకుముందు నెల్లూరు, ఆ, అక్కడి నుంచి గూడూరు ఉంది. ఇప్పుడు గూడూరు తిరుపతి జిల్లాకు పోయింది. మన నెల్లూరు నుంచి తెచ్చుకోవడం కూడా రిపేర్ చేసిన ట్రాన్స్ఫార్మర్స్ రైతులు ట్రాక్టర్ నెల్లూరుకి తీసుకుపోయి దాన్ని లోడ్ చేసుకొని గ్రామాల్లోకి పోవటం చాలా కష్టంగా ఉండింది. ఇప్పుడు ఇది ఈ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ దీంట్లో ఎస్పీడీసీఎల్ కింద మన ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ ఇక్కడికి రావటం ఆ, రైతులకి చాలా అడ్వాంటేజ్ కిందకు వచ్చింది. దీని కింద కలువాయి, మనుబోలు, రాపూరు, సైదాపురం, పొదలకూరుతో పాటు మనుబోలు, కలువాయి, సైదాపురం, రాపూరు ఈ ఐదు మండలాలకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ నెలకి ఒక వంద ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేసే కెపాసిటీ ఉండే షెడ్ ఇది. అట్నే build operate maintenance transfer B O T కింద ఒక కాంట్రాక్టర్ దీన్ని తీసుకున్నాడు. దీన్ని మెయింటైన్ చేసి ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది ఇది ఇక్కడికి రావటం నిజంగా పొదలకూరు సెంటర్కి ఈ ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ రావటం ఈ ఐదు మండలాలకి అడ్వాంటేజ్ వచ్చింది. ప్రతి ఒక్కరు నెల్లూరు పోయి తెచ్చుకోవటం, అంతకుముందు గూడూరు పోయి తెచ్చుకోవటం చాలా ఇబ్బందికరంగా ఉండింది. అట్లే సేమ్ టైం డయాలసిస్ సెంటర్ కూడా ఈ రాపూరు, కలువాయి, సైదాపురం, ఆ, మనుబోలు, ఈ మండ చేజర్ల వీటన్నిటికి కూడా పొదలకూరు మనం సిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ పొదలకూరులోనే తెచ్చిపెట్టుకున్నాం. సో పొదలకూరు విషయంలో ప్రత్యేక శ్రద్ధ మనం తీసుకుంటున్నాం. దానివల్ల ఈ చుట్టుపక్కల గ్రా మండలాలందరూ.